TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
తెలంగాణలో బోనాలు ఫేమస్, ఆంధ్రాలో సంక్రాంతి ఫేమస్, రెండు ఉభయ రాష్ట్రాల్లో pavankalyan గారి పుట్టినరోజు ఫేమస్. జై.
ఇది ప్రత్యేకమైన పుట్టినరోజు, ఎందుకంటే pavankalyan గారు పవర్ చేతికొచ్చిన మొదటి పుట్టినరోజు వేడుక.
సెప్టెంబర్ రెండవ తేదీన జనసేన అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం pavankalyan జన్మదినోత్సవం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పవన్ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా జరపడానికి జన సైనికులు సమాయత్తమవుతున్న నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో జన సైనికులు ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పట్టణంలోని స్థానిక press క్లబ్ భవనం నందు పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి చిక్కం భీముడు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నేతలు మీడియాతో మాట్లాడుతూ పవర్ స్టార్కు పవర్ చేతికొచ్చిన తర్వాత జరపబోతున్న ఈ పుట్టినరోజు వేడుకలు తమకెంతో ప్రత్యేకమైనవని పేర్కొన్నారు. సెప్టెంబర్ రెండవ తేదీన pavankalyan జన్మదినోత్సవం పురస్కరించుకుని ముందస్తుగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టబోతున్నామని తెలిపారు. మూడు రోజుల పాటు నిర్వహించే ఈ వేడుకల్లో ఆగస్టు ముప్పై ఒకటో తేదీన నియోజకవర్గ వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం మరియు మొక్కల పంపిణీ, సెప్టెంబర్ ఒకటో తేదీన మహా రక్తదాన శిబిరం, రెండవ తేదీన డొక్కా సీతమ్మ స్ఫూర్తిగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని వెల్లడించారు. పట్టణంలోని స్థానిక ఎర్రవంతెన సమీపంలో గల వెంకటరమణ ఫంక్షన్ హాల్ నందు ఈ కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఎన్డీఏ కూటమి నేతలందరూ ఈ వేడుకల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిక్కమీడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శిని. అధినాయకుడు పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా చేయడానికి జనసేన నాయకులు, జన సైనికులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు అందరూ నిర్ణయించుకున్నాం. అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ముప్పై ఒకటో తారీఖున మొక్కలు నాటే కార్యక్రమం, ఒకటో తారీఖున ఎర్రవంతుని దగ్గర రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. రెండవ తారీఖున డొక్కా సీతమ్మ అన్న క్యాంటీన్లు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు అందరూ దిగ్విజయం చేసి కళ్యాణ్ గారికి మంచి బహుమతి ఇవి కోరుకోవాలని అమ అమలాపురం నియోజకవర్గ జనాభాకి మరియు జనసేన నాయకులకి, కార్యకర్తలకి, కూటమి సభ్యులందరికీ కోరి ప్రార్థిస్తున్నాం.
అమలాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్కారాలు. ఈ సంవత్సరం మన జనసేన పార్టీ అధినేత pavankalyan గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఆయన డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్న ఈ పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ముప్పై ఒకటో తారీఖు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మొక్కల పంపిణీ, మొక్కలు నాటడం జరుగుతుంది. అదేవిధంగా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చేపడుతున్న రక్తదానం ఏదైతే ఉందో ఒకరోజు ముందుగా అన్నగా అనగా సెప్టెంబర్ ఒకటో తారీఖున వెంకటరమణ ఫంక్షన్ హాల్ ఎర్రవంతెన దగ్గర కెనరా బ్యాంక్ పైన మహారక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా రెండో తారీఖున డొక్కా సీతమ్మ క్యాంటీన్లో నాలుగు మండలాల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై.
రేపు సెప్టెంబర్ రెండవ తారీఖున మన జనసేన పార్టీ అధినేత అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pavankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఒకటవ తారీఖున ఎర్రవంతం దగ్గర వెంకటరమణ ఫంక్షన్ హాల్ నందు మెగా బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేశాం. అలాగే రెండవ తారీఖున వివిధ మండలాలు, అమలాపురం నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో అన్నదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేశాం. ఈ రెండు కార్యక్రమాలకి జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, pavankalyan అభిమానులు అందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై హింద్.
మనందరి ఆరాధ్య దైవం pavankalyan గారి పుట్టినరోజు సెప్టెంబర్ రెండు. ఇది మనకి ప్రతి సంవత్సరం ఒక పండుగ రోజు. అంటే సంక్రాంతి పండుగ మూడు రోజులు ఎలా ఉంటుందో pavankalyan గారి పండు పుట్టినరోజు కూడా మనం మూడు రోజులు చేయటం అనేది మన అమలాపురం నియోజకవర్గంలో ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగా ముప్పై ముప్పై ఒకటవ తారీఖున మొక్కల పంపిణీ కార్యక్రమంతో ప్రారంభమైన పుట్టినరోజు వేడుక ఒకటవ తారీఖున ఎర్రవంతెన దిగువన Venkataramana function hall Canara bank పైన మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధినేత పుట్టినరోజు రెండవ తారీఖు ఏదైతే ఉందో అమలాపురం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా డొక్కమ్మ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా పలు సేవా కార్యక్రమాలతో పాటు ఆ రోజు కూడా మొక్కల పక్కం పంపిణీ కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. దీన్ని జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, అదేవిధంగా మన కూటమి మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం, bjp కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని మన అధినేత పుట్టినరోజు వేడుకని, ఇది ప్రత్యేకమైన పుట్టినరోజు. ఎందుకంటే pavankalyan గారు పవర్ చేతికొచ్చిన మొదటి పుట్టినరోజు వేడుక. దీన్ని ప్ర అంగరంగ వైభవంగా ఒక నిజంగా పండగగానే దీన్ని జరపాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
తొలిసారిగా మన పార్టీ అధినేత pavankalyan గారు ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ అటవీ శాఖ మంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అవిన పిమ్మట ఈరోజు అత్యంత ఆనందోత్సవాల మధ్య మనం పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం జరుగుతుంది. అదేవిధంగా అనేక రక్తదాన శిబిరాలు, అనేక మొక్కలు నాటే కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు, అన్నదాన శిబిరాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి అందరూ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి కూడా కలిసింది కాబట్టి అందరూ ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని అందరూ దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన.
pavankalyan గారు పుట్టినరోజు సందర్భంగా రెండవ తారీఖున రక్తదాన శిబిరాలు, మొక్కల పంపిణీ కార్యక్రమం, అన్నదాన డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాన్ని అందరూ కలిసి ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, ప్రతి అభిమానులు అందరూ కూడా దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై pavankalyan.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika beauty collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi market, beside J P hospital, Muslim street, Amalapuram, Konaseema district. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.